ఓకే అండి, మరి మనం ఈ చిన్న వీడియోలో తెలుగు వ్యాకరణంలో భాగంగా పురుషంలో ఉన్నాం. మరి పురుషంలో అనేవి ఎన్ని రకాలు సార్ అంటే మూడు రకాలుగా ఉంటాయమ్మా. మరి ఏంటి మాస్టర్ ఇక్కడ అంటే ఒకటి వచ్చేసి ఉత్తమ పురుష, రెండోది ఏంటమ్మా మధ్యమ పురుష, మూడోది ఏంటన్నా ప్రథమ పురుష. మరి ఇక్కడ ఉత్తమ పురుష అన్నాం. మరి ఉత్తమ పురుష అంటే ఏంటి? మాట్లాడే వ్యక్తి గురించి కానీ లేదా సంభాషించే వ్యక్తి గురించి కానీ తెలియజేదాన్ని ఏమంటాం? ఉత్తమ పురుష అంటాం. అంటే నేను మాట్లాడుతున్నా కాబట్టి నేనేమవుతా? ఉత్తమ పురుష అవుతా. తర్వాత రెండోది ఏమన్నా మధ్యమ పురుష అన్నాను. మరి మధ్యమ పురుష అంటే ఏంటి? వినేటువంటి వ్యక్తుల గురించి తెలియజేస్తే దాన్ని ఏమని చెప్పుకుంటాం? మరి మధ్యమ పురుష అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను లెసన్ చెప్తున్నా, మీరు వింటున్నారు కాబట్టి మరి మీరేమవుతారు? మరి మధ్యమ పురుష అనేది అవుతుంది. So clear. తర్వాత మూడోది ఏమన్నా ప్రథమ పురుష అన్నాను. మరి ప్రథమ పురుష అంటే ఏంటి? ఎక్కడో ఉన్నటువంటి మరి వేరొక వ్యక్తుల గురించి కానీ, అంశాల గురించి కానీ, వస్తువుల గురించి కానీ, పక్షుల గురించి కానీ, జంతువుల గురించి కానీ తెలియజేస్తే దాన్ని ఇక్కడ ఏమని చెప్పుకుంటామంటే ప్రథమ పురుష అంటామండి. సో మాట్లాడే వ్యక్తి లేదా సంభాషించే వ్యక్తి అయితే ఉత్తమ పురుష, వినే వ్యక్తి అయితే మధ్యమ పురుష. మరి ఎక్కడో నుండి దూరాన ఉన్నటువంటి వేరొక అంశాల గురించి కానీ వస్తువుల గురించి కానీ తెలియజేస్తే దాన్ని ఏమని చెప్పుకుంటాం? ప్రథమ పురుష అంటామండి. మరి వినే వ్యక్తులు అంటే శ్రోతలు అని చెప్పుకోవచ్చు, లేదా మాట్లాడే వ్యక్తికి ఎదురుగా ఉన్న అంశాల గురించి తెలిసిన దాన్ని ఏమంటామంటే మధ్యమ పురుష అంటాం. మరి ప్రథమ పురుషకి ఇతర పేర్లు ఏమున్నాయి సార్ ఇక్కడ అంటే అన్య పురుష అని చెప్పుకుంటాం. దీన్ని ఇంకా ఏమంటామమ్మా ఇక్కడ అంటే అధమ పురుష అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏమి ఉత్తమ పురుష అవుతాయంటే నేను, మేము అనేవి ఏమవుతాయి? ఉత్తమ పురుష. నేను అన్నం తిన్నాను, మేము అన్నం తిన్నాం. ఏంటి నేను మేము అనేవి ఉత్తమ పురుష అనేవి అవుతాయి. మరి మధ్యమ పురుష అన్నాను. మధ్యమ పురుష అంటే ఏంటి? మాట్లాడే వ్యక్తికి ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళ గురించి తెలియజేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎదురుగా నువ్వు ఉన్నావంటే ఏమంటాం? నీవు అంటాను. మరి మీరు అంటాను. తర్వాత ఇతడు, ఈమె, ఇది, వీడు, వీరు, వీళ్ళు ఏమవుతాయి? మధ్యమ పురుష అనేవి అవుతాయి. మరి మాట్లాడే వ్యక్తి గురించి కాకుండా వినే వ్యక్తి గురించి కాకుండా మరి ఎక్కడో ఉన్నటువంటి వేరే దూరం ఉన్నటువంటి వాళ్ళ గురించి తెలియజేస్తే దాన్నే ఇక్కడ ఏమంటాం నాన్న అంటే ప్రథమ పురుష అని చెప్పుకుంటాం. మరి ఆ ప్రథమ పురుషకి ఇతర పేర్లు ఏమున్నాయి? అన్య పురుష, అధమ పురుష అని చెప్పుకున్నాం. మరి దీనికి సంబంధించి ఇక్కడ ఏమేమి ఉన్నాయి సార్ అంటే ఈ ప్రథమ పురుషాలు అంటే అతడు, ఆమె. మరి అతడు ఆమె అన్నప్పుడు ఇక్కడ దగ్గరలో ఉన్నారా, నాకు ఎదురుగా ఉన్నారా? నేను కాదు, నాకు ఎదురుగా లేరు, ఎక్కడో దూరం ఉన్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడాం కాబట్టి అతడు అన్నాం కాబట్టి సో అతడు ఆమె ఏమవుతాయి? ప్రథమ పురుష. అది వాడు సేమ్ అది కూడా ఏమవుతాయి? సో ప్రథమ పురుష. వారు, వాళ్ళు అనేవి కూడా ఇక్కడ ఏమవుతాయి నాన్న అంటే ప్రథమ పురుష అనేవి అవుతాయండి. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.